భానుప్రకాష్ గారు,
నమస్కారం అన్న.
ప్రధానంగా తిరుమలకు సంబంధించి దర్శనాలపై ఎప్పుడూ ఇష్యూస్ అవుతూనే ఉన్నాయి. అంటే సామాన్య భక్తులు సర్వదర్శనం కోసం కానీ ఇంకా మిగతా కేటగిరీ దర్శనాలు దాదాపు ఆరు గంటల నుంచి పన్నెండు గంటలు, పదహారు గంటలు కూడా అవుతున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో చర్చుతున్న చర్చ చర్చ ఏంటంటే ఈ విఐపి దర్శనాలు ఎక్కువైపోయాయి, ఈ విఐపి బ్రేక్ దర్శనాలు ఎక్కువైపోయాయి అనేది ఒక చర్చ. నిన్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు శ్రీవారిని దర్శించుకున్నారు, మీరు కూడా ఆయన చెంతనే ఉన్నారు. ఆయన ఈ వ్యాఖ్యలు చేసేటప్పుడు కూడా మీరు ఆయన చెంతనే ఉన్నారు. అంటే విఐపీలు ఏడాదికి ఒకసారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అన్నది point number one. Point number two, సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించండి, అంటే ఎక్కువ మంది దర్శనం చేసుకునేటట్టుగా అవకాశం కల్పించండి అనేది. మొదట దీనిపై మీరేమంటారు సార్? అది ఆశించవచ్చా భానుప్రకాష్ రెడ్డి గారు?
ఖచ్చితంగా వెంకయ్యనాయుడు గారు గారు చెప్పినటువంటి ప్రతి మాట అక్షర సత్యం. దాన్ని మేము పూర్తిగా ఏకీభవిస్తున్నాం. ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మందికి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని రెప్పపాటు రెప్పపాటు చూస్తే చాలు తమ జీవితం ధన్యమైపోతుందని చెప్పి కోరుకునే భక్తులు లక్షల్లో ఉన్నారండి. మనం కానీ గమనించినట్టయితే దాదాపు ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో రెండు వందల యాభై రోజులు పైచిలుకు ఇరవై గంటలు దర్శనం పడుతుంది. ఇరవై గంటలు అంటే దాదాపు ఇరవై గంటలు క్యూ లైన్లన్నీ నిండి బయట నిలిపి శిలాతోరణం వరకు వారు క్యూ కాంప్లెక్స్ లోపలికి రావాలంటే దాదాపు పది నుంచి పదహైదు గంటలు పడుతుంది. ఆ లైన్స్లో టాయిలెట్స్ ఫెసిలిటీ ఉండదు, వర్షానికి పైన షేడ్ ఉంటుంది కానీ ఆ లోపల జల్లులు పడే అవకాశం ఉంటుంది, ఎండకి వేడి వచ్చే అవకాశం ఉంటుంది. కలియుగ వైకుంఠంగా విరజల్లుతున్నటువంటి తిరుమల క్షేత్రంలో భక్తులు అలా ఇబ్బంది పడకూడదు అని చెప్పి వెంకయ్యనాయుడు గారు విఐపీలు ఏడాదికి ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకోండి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని చెప్పి వారు ఈ రోజే కాదు వచ్చిన ప్రతిసారి వారు చెప్తూ ఉంటారు. దాన్ని అందరూ ఆచరిస్తే మంచిదని చెప్పి కూడా నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఒక విఐపి దర్శనం చేసుకునే సమయంలో కులశేఖరపడి నుంచి విఐపి దర్శనం చేసుకుంటాడు. కులశేఖరపడి అంటే మీరు శ్రీవారి ఆలయం లోపల జైవీజుల దగ్గర నాకు ఎంత బాధగా ఉందంటే సాధారణ భక్తులు, విఐపి భక్తులు ఈ మాటలు ఉండకూడదని చెప్పి భావించే వాళ్ళు నేను కూడా ఒకటి. ఎందుకంటే భగవంతుడి దగ్గర అందరూ ఒకటే. అలాంటప్పుడు విఐపి, ప్రోటోకాల్ విఐపి, సాధారణ భక్తుడు, సామాన్య భక్తుడు ఇవన్నీ వస్తున్నాయంటే భక్తుడికి భగవంతుడి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ పెరుగుతుందేమో అని చెప్పి నా ఆలోచన. నేను ఇది ఒక మఠాధిపతితో మాట్లాడాను, అన్న మేమేమో వెళ్ళి దేవుని దగ్గర వెళ్ళి దర్శనం చేసుకుంటున్నాం, కానీ జేవీజీ దగ్గర నుంచి దాదాపు ముప్పై నలభై అడుగుల నుంచి రెప్పపాటు స్వామివారిని చూస్తే చాలని చెప్పి సంతోషపడే భక్తులు ఉన్నారు. ఈ బాధ బాధగా ఉందంటే స్వామివారు అన్నారు, మీరు ఇంత ముందుకు పోయి చూస్తే మిమ్మల్ని స్వామివారు చూడ్డు, వారి స్వామివారి కోసం గంటల తరబడి నిరీక్షించి రైల్లో బస్సుల్లో వచ్చి క్యూ లైన్లో నిలిచి ఆయన దర్శనం కోసం వచ్చి రెప్పపాటు ఆయన చూసినా సరే ఆశీర్వాదం మొత్తం వాళ్ళ మీదే ఉంటుంది అని చెప్పి ఒక స్వామివారు చెప్పారు. అంటే అంత కష్టపడి దర్శనం చేసుకుంటే భక్తులకి ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, కానీ ఆ కష్టానికి గల ఫలితము టీటీడీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను అందుకనే మొన్న మీరు గారు గమనించినట్టయితే మొన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నెంబర్ త్రీకి ప్రతిపాదన నేను గత కొన్ని సంవత్సరాలుగా దాని మీద ఆలోచిస్తున్నాను. మొన్న బోర్డులో పెద్దలతో మాట్లాడిన తర్వాత అధికారి టీటీడీ అధికారులు చైర్మన్ గారు దాన్ని బోర్డులోకి తీసుకురావడం జరిగింది.
అవును, ఆమోదం కూడా తెలిపినట్టున్నారు.
ఈ బయట నిల్చుకునే ఈ బయట నిల్చుకొని ఇరవై గంటలు ముప్పై గంటలు నిల్చుకునే అవకాశం లేకుండా అందరినీ ఒక యాభై సంవత్సరాలను ఇంకా మన దృష్టిలో నిల్చుకొని దాదాపు భక్తులందరూ ఎందుకండి బయట ఎందుకు ఉండాలి వాళ్ళు, స్వామివారి సమర్ప భక్తులు సమర్పించిన కానుకలతో నడుస్తున్నట్టు దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ డబ్బుతో వారికి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది.
అవును.
ఈరోజు వెంకయ్యనాయుడు గారు మాట్లాడుతూ ఇంకో మాట కూడా అన్నారు, టీటీడీకి వస్తున్నటువంటి డబ్బుని కేవలం ధార్మిక హిందూ ధార్మిక కార్యక్రమాలకు మాత్రమే వాడాలి, అలాగే భక్తుల సౌకర్యార్థం కోసం వాడాలి అని చెప్పి మాట వారు చెప్పారు.
అదే ప్రభుత్వం ప్రభుత్వం బడులు నిర్మించాలి, ప్రభుత్వం బడులు నిర్మించాలి, టీటీడీ గుడులు నిర్మించాలన్నారు భానుప్రకాష్ గారు.
కాబట్టి ఆ రీత్యా వారికి కూడా అనేక సౌకర్యాలు కల్పి కల్పించాల్సిన అవసరం ఉంది. ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా ధూపదీప నైవేద్యాలు లేని ఆలయానికి జీర్ణోద్ధరణ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అలాగే గుడి లేని ప్రదేశాల్లో గుడి నిర్మించాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానాల మీద ఉంది. ఖచ్చితంగా ఏడాదికి ఒకసారి విఐపి దర్శనం చేసుకుంటే, ఆ కులశేఖరపడి దగ్గర దర్శనం చేసుకుంటే ఆ సమయంలో మనం అంటున్నటువంటి భక్తులు దాదాపు ఒక ఇరవై ఐదు మంది దర్శనం చేసుకోవచ్చు, ఇరవై ఐదు మంది.
ఓకే.
కాబట్టి ఇప్పటికే మేము చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. గతంలో ఒక నిమిషం అన్న, గతంలో ప్రోటోకాల్ విఐపీస్ వస్తే ఆ కులశేఖరపడి ముందు దండు ఉంటుంది, ఆ దండు తీసి ఆ పక్క ఈ పక్క భక్తుల్ని నిలబెట్టి హారతిచ్చి తీర్థం ఇచ్చి షటార్ ఇచ్చేవాళ్ళు.
ఓ మాట్లాడండి. ఓకే.
ఈరోజు ప్రోటోకాల్ దర్శనాలకు వస్తున్నట్టు విఐపీలు మీరు కానీ గమనించినట్టయితే అవన్నీ రద్దు చేసి దండేసిన తర్వాత హారతి పల్లెం అక్కడ పెట్టున్నారు, ఆ హారతి తీసుకొని రావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
టాప్ ప్రోటోకాల్ ఎవరన్నా ఉంటే వారికి హారతి ఇచ్చి పంపించేస్తున్నారు. కాబట్టి చాలా మార్పులు తీసుకొని వస్తున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో భక్తులకి తృప్తిగా దర్శనం కలిగించి విఐపి ప్రాధాన్యత మేము తగ్గించే దిశగా మా ధర్మకర్తల మండలి మేము ఆలోచించాం. ఇప్పుడు నేను కూడా బోర్డు మెంబరు, మాకు కూడా శుక్ర శని శుక్ర మంగళవారాలు కోట లేదన్న రద్దు చేశారు.
ఓకే. అవును.
కాబట్టి ఇది శుభ పరిణామం. రాబో రోజుల్లో బోర్డు మెంబర్ అంటే ఏదో టికెట్లు వచ్చి టికెట్లు తీసుకొని తమ అనుచరులకు దర్శనం చేయించేది కాదు, వస్తున్నట్టు భక్తులకి సంతృప్తిగా దర్శనం చేసుకునే అవకాశం కలిగించే బాధ్యత ధర్మకర్తల మండలి సభ్యుడి మీద ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
రైట్, చాలా మంచి మాట చెప్పారు భానుప్రకాష్ రెడ్డి గారు.
అంటే భానుప్రకాష్ రెడ్డి గారు, ఇక్కడ వెంకయ్యనాయుడు గారి సూచన విఐపీలు పాటిస్తారా, విఐపీలు తగ్గుతారన్నది నా ప్రశ్న. ఎందుకంటే జనరల్గా మనం తీసుకుంటే ప్రస్తుతం ఒక రోజులో ఐదు వేల నుంచి ఆరు వేల వరకు బ్రేక్ దర్శనాలు జరుగుతున్నాయి. విఐపీల మూమెంట్ కూడా అదే స్థాయిలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సిఫార్సు లేఖ లెక్కలు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, ఇరవై ఐదు మంది ఎంపీలు, దీనికి తోడు రాజ్యసభ సభ్యులు. ఇక తెలంగాణ విషయానికి వస్తే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, నలభై మంది ఎమ్మెల్సీలు, పదిహేడు మంది ఎంపీలు, దీనికి తోడు రాజ్యసభ సభ్యులు. ప్రతి సభ్యుడికి నెలలో ఇరవై వరకు వీఐపీ బ్రేక్ సిఫార్సు లేఖలకు అనుమతి ఉంది. అలాగే మీరు ఇందాక అన్నట్టుగా సంతోషమే, మంగళవారం శుక్రవారం మీ లేఖలకు అనుమతి లేకుండా మిగతా రోజులు అనుమతి ఉంది కాబట్టి టీటీడీ బోర్డు సభ్యులు, పోలీస్ శాఖ, మీడియా, మిగతా శాఖల అధికారులు ఇవన్నీ కలుపుకుంటే ఈ వీఐపీ బ్రేక్ దర్శనాలు, ఈ వీఐపీ అలాగే ప్రోటోకాల్ దర్శనాలు ఎక్కువైపోతున్నాయి. మరి ఇంకా చెక్ పెట్టగలమా? మీరైతే తగ్గించాలన్న ఆలోచన చేస్తున్నారు, మంచిదే. టీటీడీ బోర్డు సభ్యుడిగా మీరు వ్యక్తిగతంగా నాకు తెలిసినప్పటికీ బీజేపీ నేతగా మీకు శ్రీవారి పట్ల ఎంత భక్తి ఉందో నాకు తెలుసు. అంటే మీలాంటి సభ్యులు పూనుకుంటే కొంతవరకు సంస్కరణలు రావచ్చు. ఎక్స్పెక్ట్ చేయొచ్చా? విఐపీలు తగ్గుతారని ఆశించవచ్చా? మనం
గోవిందుడు అందరివాడు, కానీ దురదృష్టం కొందరు కొందరివాడుగా మారిపోతున్నారు. గోవిందుడు అందరివాడు, దురదృష్టం కొందరివాడుగా మారిపోతున్నాడు. అంటే ఎవరో బీజేపీ ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రినో లేకపోతే బోర్డు మెంబరో తెలుసుంటే ఉత్తరం తీసుకొని తద్వారా స్వామివారి దర్శనం చేసుకునే ఈ ప్రక్రియ మారాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా మా ధర్మకర్తల మండలి గతంలో రెండు వేల ఇరవై నాలుగు ముందు ఉన్నటువంటి ధర్మకర్తలు మీరు కానీ గమనించినట్టయితే ఒక చైర్మన్ రోజుకి దాదాపు మూడు వేల మంది భక్తులకి ఉత్తర లెటర్ ఇచ్చే అవకాశం ఉండేది. మూడు వేల మందికి, ఒక్కొక్కసారి అది ఐదు వేలకు కూడా రోజుకి ఐదు వేలకు కూడా పెరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
రోజుకి
కానీ ఈరోజు ఈ ధర్మకర్త ఈ ఒక్క వెయ్యికి ఓన్లీ చైర్మన్ కోట, ఈరోజు మా చైర్మన్ గారు మీరు కానీ గమనించినట్టయితే వంద పైచిలకు కేవలం మూడు అంకెలు కూడా దాటకుండా ఆ పరిమితి సంఖ్యలో వారు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. బోర్డుకు కూడా ఆ లిమిట్ దాటి, మాకున్నటువంటి ఆ లిమిట్ దాటి ఒక్క టికెట్ కూడా టీటీడీ యాజమాన్యాన్ని అడిగే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అందరూ అర్థం చేసుకుంటున్నారు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమాన దేవదేవుడు కానీ ఆ క్షేత్రంతో సరిసమాన క్షేత్రం కానీ విశ్వంలోనే లేదని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి దేవదేవుడి దర్శనానికి వస్తుంటే భక్తుల్ని సంతృప్తిగా దర్శనం కలిగించాలంటే ఈ వీఐపీ కల్చర్, రెడ్ కార్పెట్ కల్చర్ని తగ్గించాలి. వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టు అందరూ కానీ దాని కానీ ఆచరణలోకి తీసుకొని వస్తే ఖచ్చితంగా భక్తులకి చాలా చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. కానీ మార్పు రావాలి. ఎందుకంటే ఈయన ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు, ఎప్పుడు మనసులో కల్పిస్తే అప్పుడు చూడాలనిపిస్తుంది. రండి వీఐపీలు, మేమే రావద్దు అన్నట్ల సర్వదర్శనంలో పొండి.
కానీ మరి విఐపీలకి కాదు కాదు అంటే విఐపీల విషయానికి వస్తే విఐపీల విషయానికి వస్తే
వీఐపీలో లైన్లో కాకుండా సర్వదర్శనంలో పొండి, ఏం తప్పేం లేదు, స్వామివారి లేదు. ఆహా ఒకవేళ ఒకవేళ మేము లేదు స్వామివారిని చూడలేని స్వామివారిని చూడకుండా ఉండలేము, స్వామివారు మాకు కావాలంటే రండి, స్వాగతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వారందరినీ సర్వదర్శనలో కానీ వెళ్తే నాకు తెలిసి భవిష్యత్తులో ఇది ఉండే అవకాశం ఉంటుందని చెప్పి నాకు అనుమానాలు ఉన్నాయన్న.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కసారి దర్శనం చేసుకుంటే భక్తుడు తిరిగి ఇంకోసారి దర్శనం చేసుకునే అవకాశం లేకుండా రాబో రోజుల్లో ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ పద్ధతి పెట్టకపోతే ఇప్పటికే నాకు తెలిసి నేను చిన్నప్పుడు దాదాపు రోజుకి ఒక ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది భక్తులు దర్శనం చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఈరోజు ఎనభై ఐదు వేలకు వచ్చింది.
ఓకే.
ఇంకో పది సంవత్సరాలకి ఖచ్చితంగా అది ఇంకొక లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని మార్పులు, కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే తప్ప అక్కడ భక్తులకి తృప్తిగా తృప్తిగా దర్శనం చేసుకునే అవకాశం ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
రాబో రోజుల్లో కొన్ని కఠినమైన నిర్ణయాలు దేవస్థానం తీసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడుతుంది. దానికి నాంది వెంకయ్యనాయుడు గారు చెప్పినటువంటి ఈ మాట, వీఐపీ కల్చర్ తగ్గించే తగ్గించుకోవాలి, ఏడాదికి ఒకసారి రావాలని చెప్పే మాట ఖచ్చితంగా దానికి సరిపోతుందని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను.
హ్మ్. అంటే భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు బోర్డు సభ్యుడిగా ఉన్నారు, ఏదైనా కుండబద్ద కొట్టినట్టుగా మాట్లాడే తత్వం మీలో ఉంది. అంటే విఐపీస్ ఈ ప్రోటోకాల్ దర్శనాల్ని లిమిట్ చేసే అవకాశం ఏమైనా ఉందా అన్నది నా ప్రశ్న. ఎందుకంటే నేను ఇందాక అన్నాను, పేర్లు ప్రస్తావించిన కానీ గత ప్రభుత్వమైనా ఇప్పుడైనా ఎప్పుడైనా విఐపి దర్శనాలకు సంబంధించి వివిఐపీస్ అంటే హెవీ ప్రోటోకాల్ ఉన్న దర్శనాల్లో చాలామంది నెలలో చాలాసార్లు వస్తున్నారు తిరుమలకి. అంటే ఏడాదిలో ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు చెప్పినట్టుగా ఏడాదిలో ఒకసారి కాకపోయినా ఏడాదిలో మీరు ఒక ఐదు సార్లు మాత్రమే చేసుకోవాలి, లేదంటే ఈ బ్రేక్ దర్శనాలు టికెట్లు లిమిట్ చేయటము, వీటిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే ఇంకా యథాతథ స్థితే కొనసాగుతుందా?
లేదా అదే చెప్తున్నా కదా, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నా, అవసరం ఉంది.
ఓకే.
మీరు చెప్పినట్టు ఒకే వ్యక్తి మంది మార్బడంతో పది మందితో ఇరవై మందితో ముప్పై మందితో వచ్చి దర్శనం చేసుకొని గుడి ముందు వచ్చి ఫోటోల కోసం కాదు స్వామి ఉండేది అందరికీ. అందుకనే గోవిందుడు అందరి వాడు అని చెప్తున్నా, గోవిందుడు అందరి వాడు. ఇలాంటి వీఐపీ కల్చర్ వల్ల కొందరు వాడిగా చేయకూడదు అని చెప్పి మేము మా నేను కూడా చాలా గట్టి, అసలు స్వామివారిని అందరూ ఒకే విధంగా దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది సతీష్ అన్న. నా గతంలో ఉండింది ఆ ఆలోచన, మొత్తం వీఐపీ ఏమో దగ్గర పోయి కులశేఖరపడి దగ్గర వెళ్ళి చూస్తున్నారు, మిగతా భక్తులు జేవేజీని చూసి.
Right. Okay. Okay.
కానీ ఆచరణ ఒకసారి ఆ ప్రయోగం చేస్తే రోజుకి కేవలం నలభై వేల మంది మాత్రమే దర్శనం చేసుకునే అవకాశం ఉంది.
Okay.
మిగతా వారికి ఇరవై గంటలు కాదు కదా, ఒక రెండు రోజులు సమయం పడే పరిస్థితి ఉంది. కాబట్టి అది ఆచరణ చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. కాబట్టి వీఐపీల సంఖ్యను మీరు చెప్పినట్టు క్రమ క్రమబద్ధీకరిస్తే మాత్రం ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి ఆశ.
Okay.